భేతాల కథలు. అవసరానికి తగిన కోరిక. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని భేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ విషసర్పాలు, నక్కలు, గోబలు మాత్రమే తిరుగాడే ఈ భీతిగొలిపే శ్మశానంలో పట్టువదలని నీ కార్యదీక్ష అభినందించదగిందే. అయితే ఇంత నీ కఠోర శ్రమ ఏముని లేక మాంత్రిక తాంత్రికుల కోసమైతే మాత్రం చివరకు నిరాశపాలు కాగలవు. ఎందుకంటే అలాంటి వాళ్ళు అమానుష అతీంద్రియ శక్తులను సాధించే ప్రయత్నంలో సామాన్య మానవుల జీవితాల్లోని ఒడిదుడుకులు, దురాశలు, భయాలు గ్రహించలేని అశక్తులవుతారు. ఆ కారణంగా వాళ్ళు సాధించిన అపూర్వ శక్తుల ప్రభావం అపాత్రుల పరమైపోతుంది. ఈ విషయంలో నీకు ముందే హెచ్చరికగా ఉండేందుకు మతంగుడనే ముని కథ చెబుతాను, శ్రద్ధ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం తూర్పు సముద్ర తీరంలోని ఒకానొక గ్రామంలో రాజయ్య అనే సంపన్నుడుండేవాడు. ఎంతో బాగా బ్రతికిన అతను క్రమంగా ఆస్తులన్నీ పోగొట్టుకున్నాడు. కొడుకు సీతయ్యకు 20 ఏళ్ళు వయసు వచ్చేసరికి ఆయనకు ఇల్లు ఒక్కటే మిగిలింది. దిగులుతో మంచం పట్టి ఒకరోజు కొడుకును పిలిచి, నాయనా, నా అత్యాశ వల్లే మనకీ గతి పట్టింది. నీ విషయంలో అలా జరగకూడదు. 20 సంవత్సరాలు నీకు నిండాక వచ్చిన రథసప్తమి నాడు నీవు సుఖపడే ఉపాయం చెప్పాలని ఎదురుచూస్తున్నాను. ఈరోజే రథసప్తమి. నువ్వు స్నానం చేసి శుచిగా నా దగ్గరకు రా అన్నాడు. సీతయ్య స్నానానికి బయలుదేరబోగా తల్లి రాజమ్మ అతడితో, అన్నట్టు మరిచాను, ఈరోజు రథసప్తమి. స్నానం చేసేటప్పుడు తల మీద జిల్లేడాకులు, రేగుకాయలు ఉంచుకోవాలి అని చెప్పింది. జిల్లేడాకులు సీతయ్యకు ఒక పట్టాన దొరకలేదు. అందువల్ల స్నానం బాగా ఆలస్యమైంది. ఆ సరికి రాజయ్య మరణించాడు. రాజమ్మ, సీతయ్య భోరున ఏడ్చారు. ఆ ఏడ్పులు విని చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు. నలుగురి సాయంతోనూ సీతయ్య తండ్రికి దహన సంస్కారం చేశాడు. ఆ రోజు గడిచింది. మర్నాడు తెల్లవారగానే అప్పుల వాళ్ళు రాజయ్య ఇంటిని చుట్టుముట్టారు. రథసప్తమి వెళ్ళిన మర్నాడు తన కొడుకు అందరికీ బాకీలు తీర్చుతాడని రాజయ్య నమ్మకంగా చెప్పాడట. ఇప్పుడు వాళ్ళందరూ బాకీలు తీర్చమంటూ సీతయ్యను నిలవేశారు. తండ్రి తనకేదో ఉపాయం చెబుతానన్నాడని, అది చెప్పేలోగానే మరణించాడని సీతయ్య ఎంత చెప్పినా వాళ్ళు వినిపించుకోలేదు.
వాళ్ళందరూ కలిసి పెద్ద గొడవ చేస్తుంటే సీతయ్య దిగులుగా కూర్చున్నాడు. అప్పుల వాళ్ళలో రమణయ్య అనే పెద్ద మనిషి ఉన్నాడు. రాజయ్య ఆయన వద్ద తన ఇంటిని తాకట్టు పెట్టాడు. రమణయ్య మిగిలిన వాళ్లతో, మీవన్నీ చిల్లర బాకీలు, అవి నేను తీర్చుతాను. ఈ ఇంటిని నేను సామాగ్రితో సహా స్వాధీనం చేసుకుంటాను. ఇందుకు మీకు అంగీకారం అయితే చెప్పండి అన్నాడు. అందరూ ఈ ఏర్పాటు బాగుందన్నారు. అప్పుడు రమణయ్య, ఒక్క రోజులో నువ్వు నీ తల్లి కట్టుగుడ్డలతో ఈ ఇల్లు విడిచిపెట్టాలి. నేను సరిగ్గా రేపు ఉదయం ఇక్కడికి వస్తాను అని సీతయ్యను గట్టిగా హెచ్చరించి మిగతా అప్పుల వాళ్లను వెంటబెట్టుకుని వెళ్ళిపోయాడు. జరిగినదంతా చూస్తున్న రాజమ్మ, మనకు కానికాలం వచ్చి పడింది నాయనా. ఇంటి అటక మీద తాతల కాలం నాటి పాత చెక్క పెట్టె ఒకటి ఉన్నది. అది ఒక్కటి తీయి. ఆ పెట్టెను మాత్రం వెంట ఉంచుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని కొడుకుతో అన్నది. సరేనని సీతయ్య అటక ఎక్కాడు. అక్కడ రకరకాల పాత సామాగ్రి ఉన్నది. ఒక మూలగా పాత చెక్క పెట్టె కనబడింది. అందులో ఏముందోనని మూత తెరిచి చూశాడు. ఒక చిన్న పుస్తకం తప్ప అతడికి ఇంకేమీ కనబడలేదు. సీతయ్య ఆ పుస్తకం తెరిచి చూశాడు. చాలా తక్కువ పుటలున్న ఆ పుస్తకంలో సీతయ్య వంశచరిత్ర ఉన్నది. సీతయ్య పుట్టుక వరకు ముఖ్యమైన వివరాలున్నాయి. ఆ తరువాత ఒక పుటలో బాదరాయణం బాదరాయణం అన్న మంత్రాన్ని 3 సార్లు జపించుకుంటే ఎదురుగా ఉన్న శత్రువులు కూడా మిత్రులై మనకు అడిగినంత సాయం చేస్తారని, అది ఆ కుటుంబానికి ప్రత్యేకమని రాసి ఉన్నది. ఆ తరువాత ఆ పుస్తకంలో ఇంకేమీ రాసిలేదు. కానీ బాదరాయణం మంత్రం గురించి అంత్యకాలం సమీపించేదాకా ఇంకెవ్వరికీ చెప్పరాదన్న హెచ్చరిక మాత్రం ఉన్నది. మరణించే ముందు తండ్రి తనకు చెప్పాలనుకున్న ఉపాయం ఇదేనని సీతయ్య గ్రహించాడు. అతడు అటక దిగిన వెంటనే ఉత్సాహంగా రమణయ్య ఇంటికి వెళ్ళి ఆయనను పలకరించి బాదరాయణం అని 3 సార్లు మనసులో అనుకున్నాడు. అప్పుడు రమణయ్య అతడిని ఆప్యాయంగా పలకరించి, మీ నాన్న ఎంతో మంచివాడు, నీకు రాకూడని కష్టం వచ్చింది, నీకేం కావాలో చెప్పు, నేను సాయపడతాను అన్నాడు. నా అప్పుల బాధ తీర్చు అన్నాడు సీతయ్య వెంటనే. దేవుడు దయవల్ల నాకే లోటు లేదు, కాబట్టి నా బాకీని నేనే వదులుకుంటాను, నీ చిల్లర బాకీలన్నీ తీర్చుతాను, వెళ్ళి సుఖంగా ఉండు అన్నాడు రమణయ్య. తరువాత ఆయన అన్నమాట నిలబెట్టుకున్నాడు కూడా. ఉన్నట్టుండి రమణయ్యలో అంత మార్పు ఎందుకు వచ్చిందో అర్థం కాక రాజమ్మ సతమతమయ్యింది. సీతయ్య ఆమెకు కారణం చెప్పలేదు. ఇల్లు నిలబడింది, అప్పుల బెడద వదిలింది. ఇక రోజు గడవాలి. అందుకు సీతయ్య దుకాణదారు మదనుడి వద్దకు వెళ్ళి బాదరాయణ మంత్రం జపించాడు. మదనుడు రోజూ ఉచితంగా సీతయ్యకు వెచ్చాలు పంపుతానన్నాడు.
అలా కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు రాత్రి సీతయ్య ఇంట్లో దొంగ పడ్డాడు. అలికిడికి తల్లి కొడుకులకు మెలకువ వచ్చింది. దొంగ వాళ్లకు కత్తిని చూపి బెదిరించాడు. సీతయ్య మనసులో బాదరాయణ మంత్రం చదువుకున్నాడు. అప్పుడు దొంగ వెంటనే, నాకెవ్వరూ లేరు, ఈ రోజు నుంచి దొంగతనాలు మాని ఏదైనా పని చేసుకుని బ్రతుకుతాను అని ఆ తల్లి కొడుకులకు చెప్పి వెళ్ళిపోయాడు. అంతా చిత్రంగా ఉంది. అందరూ మనకిలా ఎందుకు సాయపడుతున్నారో అర్థం కావడం లేదు. నువ్వు కానీ వశీకరణ మంత్రం ఏదైనా నేర్చుకున్నావా అని రాజమ్మ సీతయ్యని అడిగింది. లేదమ్మా, నాన్న చనిపోయినా ఆయన ఆత్మ మనకు సాయపడుతున్నట్లుంది అని సీతయ్య తల్లికి సర్ది చెప్పాడు. సీతయ్యకు రోజులు మహా సుఖంగా వెళ్ళిపోతున్నాయి. అతడు తనకు ఎవరి వల్ల ఏ సాయం కావలసి వచ్చినా బాదరాయణ మంత్రంతో సాధించుకుంటున్నాడు. గ్రామాధికారికి కూడా లేని పలుకుబడి అతడికి ఉన్నదని అందరూ విచిత్రంగా చెప్పుకోసాగారు. ఇలా ఉండగా ఆ ఊరికి మతంగుడనే మహాముని వచ్చాడు. ఆయన వద్ద ఎన్నో మహిమలున్నాయి. ఊళ్ళో ఎందరికో జబ్బులు కుదిర్చాడు. కొందరికి వరాలిచ్చాడు. ఆయనకు సాధ్యం కాని పని లేదని ఊరంతా చెప్పుకున్నారు. ఈ విషయం సీతయ్యకు తెలిసింది. బాదరాయణ మంత్రంతో ఆయనను వశపరుచుకుంటే ఈ ప్రపంచంలో తను సాధించలేనిది ఉండదని అతడికి తోచింది. అందుకని అతడు ఒక రోజున ఆయనను కలుసుకొని బాదరాయణ మంత్రం జపించాడు. మతంగుడు అతడి వంక ప్రసన్నంగా చూసి, అదృష్ట జాతకుడివి నాయన, నీకు నా అవసరమేముంది అన్నాడు. స్వామి, ఎందరో సామాన్యులు నాకు సాయపడుతూ నా అవసరాలు తీరుస్తున్నారు. అందువల్ల సామాన్యమైన నా కోరికలు తీరుతున్నాయి. మీ వంటి వారు నాకు సాయపడితే అసామాన్యమైన కోరికలు తీర్చుకోవచ్చునని ఆశ అన్నాడు సీతయ్య వినయంగా రెండు చేతులు జోడించి. మతంగుడు నవ్వి, నా కథ విను నాయనా అంటూ ఇలా చెప్పాడు. ఈ ప్రపంచానికి చక్రవర్తి కావాలని మతంగుడి ఆశ. ఆయన హిమాలయాలకు వెళ్ళి కఠోరమైన తపస్సు చేశాడు. కొంతకాలానికి భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు. మతంగుడు ఆయనకు తన కోరిక చెప్పమన్నాడు. ఇప్పటి చక్రవర్తి చాలా మంచివాడు, ఆ పదవికి తగినవాడు. నీవా పదవిని కోరడం న్యాయం కాదు అన్నాడు భగవంతుడు. నేను కూడా మంచివాణ్ణి, ఆ పదవికి తగినవాణ్ణి అన్నాడు మతంగుడు. నీ మంచితనానికి రుజువు లేదు. నువ్వు చక్రవర్తివి కావాలనుకుని తపస్సు చేశావు. చక్రవర్తి కావడానికి మార్గం తపస్సు కాదు. స్వయం కృషితో శక్తి సామర్థ్యాలతో ఆ పదవిని సాధించాలి. అలా సాధించిన వాడిని తపస్సుతో జయించాలనుకోవడం నువ్వు చేసిన తప్పు అంటూ హెచ్చరించాడు భగవంతుడు. అయితే నా తపస్సు వల్ల ప్రయోజనమేమిటి అన్నాడు మతంగుడు. అందువల్ల నీకు ఎన్నో అద్భుత శక్తులు లభించాయి అన్నాడు భగవంతుడు.
అయితే ఆ అద్భుత శక్తులను ఉపయోగించి చక్రవర్తినవుతాను అన్నాడు మతంగుడు. మనిషి తనకున్న శక్తులను తన అవసరానికి మాత్రమే ఉపయోగించుకోవాలి. అవసరానికి మించి ఆశపడితే ఏదో ఒక రోజున అంతకు పదింతలు చెల్లించవలసి ఉంటుంది. మనం ఎవరి నుంచైనా ప్రయోజనం పొందితే అది మనం తిరిగి తీర్చగలిగి ఉండాలి. అలా కానప్పుడు పొందిన దానికి 10 రెట్లు పోగొట్టుకునే రోజు వస్తుంది. నా నుంచి వరాలు పొందిన ఋషులందరూ గొప్పవారయ్యారు. రాక్షసులు చెడ్డ పేరు తెచ్చుకొని దారుణంగా చచ్చారు. తపస్సు స్వార్థానికి కాదు, దేవుణ్ణి చేరడానికి. ఈ విషయం మరిచిపోకు అని భగవంతుడు హెచ్చరించాడు. అప్పటికి మతంగుడి కళ్ళు తెరుచుకున్నాయి. ఆయన తనను భగవంతుడిలో ఐక్యం చేసుకోమని ప్రార్థించాడు. పుట్టిన ప్రతి మనిషి వల్ల ఏదో ఒక ప్రయోజనం ఉంటుంది. ఇంతవరకు నువ్వు ఏ ప్రయోజనమూ సాధించలేదు. నీ మంచితనాన్ని రుజువు చేసుకుని జీవిత ప్రయోజనం సాధించిన రోజు నిన్ను నాలో ఐక్యం చేసుకుంటాను అని మాయమయ్యాడు భగవంతుడు. అప్పటి నుంచి మతంగుడు ఊరూరా తిరుగుతూ మానవ సేవ చేస్తున్నాడు. ఈ కథ వినగానే సీతయ్యకు తానింతవరకు చేసిన పొరపాట్లు తెలిసి వచ్చాయి. తను బాదరాయణ మంత్రం ఉపయోగించి చాలా మంది నుంచి సాయం పొందుతున్నాడు. తన తండ్రి కూడా ఒకప్పుడు ఇలాగే ఆ మంత్రం వల్ల ప్రయోజనం పొంది ఉంటాడు. అత్యాశకు పోయి ఆ మంత్రాన్ని అతిగా ఉపయోగించుకున్నాక బదులు తీర్చవలసిన వంతు వచ్చేసరికి అశక్తుడయ్యాడు. క్రమంగా అన్నీ పోగొట్టుకున్నాడు. అందుకే ఆయన పోయే ముందు నా అత్యాశ వల్లే మనకి గతి పట్టింది అన్నాడు. ఇప్పటికే తను ఇతరుల నుంచి చాలా ఎక్కువ ప్రయోజనాలు పొంది ఉన్నాడు. కొందరి నుంచి అవసరానికి మించిన సాయం తీసుకున్నాడు. కొన్నాళ్లలో తనకు తండ్రికి పట్టిన గతే పడుతుంది. అవసాన దశకు వచ్చేదాకా ఆ మంత్రం గురించి తన బిడ్డలకు చెప్పడానికి, హెచ్చరించడానికి కూడా వీలు లేదు. ఇలా ఆలోచిస్తున్న సీతయ్యను మతంగుడు పరీక్షగా చూస్తూ, చూడు నాయనా, నీలో ఏదో వశీకరణ శక్తి ఉంది. నీవడిగిన సాయం చేసే వరకు నేనిక్కడి నుంచి కదలలేను. కాబట్టి నీ కోరిక ఏదైనా ఉంటే ఒక్కటి చెప్పు, తీర్చగలను అన్నాడు. సీతయ్య కొంతసేపు మదనపడి, స్వామి, తమరు చక్రవర్తి కావాలనుకుని తపస్సు ప్రారంభించారు. ఆ తపస్సు వల్ల సాధించిన అద్భుత శక్తులతో మానవాళికి మీరు చేస్తున్న సేవ మీకిప్పుడు చక్రవర్తి అయ్యే అర్హతను సంపాదించి పెట్టింది. కానీ మీకు చక్రవర్తి కావాలన్న కోరిక తీరలేదు అన్నాడు. అవునాయనా అన్నాడు మతంగుడు. స్వామి, నాకు చక్రవర్తి కావాలన్నంత దురాశ లేదు. ఈ రాజ్యానికి రాజునయ్యేలా చేయండి చాలు అన్నాడు సీతయ్య. అయ్యో, భగవంతుడి హెచ్చరికను మర్చిపోయావా అన్నాడు మతంగుడు. లేదు స్వామి, నేను రాజును పదవి నుంచి తొలగించుకోవాలనుకోవడం లేదు. రాజుకు పుత్రులు లేరు. ఒక్కగానొక్క కుమార్తె ఉన్నది. ఆమెకు తగిన వరుడి కోసం ఆయన అన్వేషిస్తున్నాడు. ఆ వరుడికి తగ్గ అర్హతలన్నీ సంక్రమించి స్వయంవరంలో నేను ఆమెను గెలుచుకునేటట్లు వరమివ్వండి అన్నాడు సీతయ్య. తథాస్తు, నీ జీవితానికి ఒక సార్థకత కలిగింది. నీ కోరిక తీర్చి నేను భగవత్ సాన్నిధ్యానికి చేరుకోగలను అన్నాడు మతంగుడు.
భేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, మతంగముని తాను తపస్సు ద్వారా సాధించిన అద్భుత శక్తుల సాయంతో సీతయ్యను ఒక దేశానికి రాజును చెయ్యడం అవివేకము, అనాలోచితమైన పనిగా నాకు తోస్తున్నది. సీతయ్య అప్పటికే తన బాదరాయణ మంత్రం ద్వారా ఎందరి నుంచో తను కోరినది సాధించుకుంటున్నాడు. అలాంటి వాడు ఒక దేశానికి రాజైతే అతడి పరిపాలన ఎంత స్వార్థపూరితంగా, కిరాతకంగా ఉంటుందో మనం ఊహించవచ్చు. ఇలాంటి స్వల్ప విషయాన్ని తపశ్శక్తి సంపన్నుడైన మతంగుడు ఎందువల్ల గ్రహించలేకపోయాడు? త్వరగా దైవ సాన్నిధ్యాన్ని చేరాలన్న ప్రయత్నంలో ఆయన దురాశాపూరితమైన మానవ నైజాన్ని విస్మరించాడా? సీతయ్య ఇంతకాలంగా పరాన్నభుక్కుగా బ్రతుకుతున్నదని తెలిసి ఎంతో మహిమాన్వితుడైన మతంగుడు ఇంత పెద్ద తప్పిదం చేయడానికి కారణం ఏమిటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సీతయ్య స్వయంగా ఏ పని పాట లేకుండా ఇతరుల నుంచి తన మంత్రం ద్వారా అవసరాలు తీర్చుకుంటున్నాడన్నది మతంగుడికి తెలియంది కాదు. అలా చేయడం పాపకార్యమన్న సంగతి తెలిసేందుకే మతంగుడు అతడికి తన కథ చెప్పాడు. అవసాన దశలో తండ్రి నా అత్యాశ వల్లే మనకి గతి పట్టింది అన్న మాటలు, మతంగుడి స్వానుభవం సీతయ్య మనస్తత్వంలో పెద్ద మార్పు తెచ్చాయి. అప్పటి వరకు ఇతరుల నుంచి తను పొందిన సాయానికి గాను వాళ్లకు తిరిగి సాయం చేయాలంటే పుష్కలంగా ధనం కావాలి. అందుకు రాజపదవి తప్ప మరొక మార్గం లేదు. అందుకే సీతయ్య దేశానికి రాజు కావాలనుకున్నాడు. మతంగుడు అతడి మనోగతాన్ని గుర్తించి సరేనన్నాడు. ఈ కారణాల వల్ల మతంగుడిది అపాత్రదానం అనుకోవడం సరికాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే భేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ధన్యవాదాలు.